ఉందా? మీ పేరు?
పరమేశ్వర్ రెడ్డి.
మీ పాత్ర పేరు?
అల్లూరి సీతారామరాజు.
అల్లూరి సీతారామరాజు. ఆగండి. ఏ, టాటా. స్టార్ట్.
ఎంతకాలం సాగాలి ఈ ఆగడాలు? ఎంతకాలం సాగాలి ఈ కుట్రలు? రుదర్ఫర్డ్, నీడనే దైవంగా పూజించే ఈ మన్య ప్రజల మీద ఇంత రాక్షస కాండ ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? దేశం కాని దేశంపై, గడ్డ కాని గడ్డపై ఇంత కుట్రలు, ఇంత పనులా? కొడితే ఏనుగు కుంభస్థలాన్నే బద్దలు కొట్టాలి అనే దేశం మీద పుట్టాను రా. సీమలో సింహాలు తిరిగే ప్రదేశంలో నక్కలకి చోటు లేదు. అలాంటిది మీరు ఇంత కుట్రలు చేస్తున్నారు. స్వాతంత్రం ప్రతి భారతీయుడి హక్కు. 3 నెలల బిడ్డని ఒంటికి కట్టుకొని ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి ఎంతో మంది స్వాతంత్ర వీరులు ఏ మన స్ఫూర్తి. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సంయుక్త శక్తి, స్వాతంత్ర భేరి, స్వేచ్ఛ మారుతం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, మా ప్రజల ఊపిరిలో ఊపిరినై, గేయాలలో గేయాలనై దేశంలో పుట్టి విప్లవ కార్యాలు చేస్తాను రా. వందే మాతరం, వందే మాతరం. హా, హా, హా.